దీనికి పౌచ్లో దీనికి ఇది ఆవు పేడనండి. ఇప్పుడు ఫ్రెష్ ఆవు పేడ, ఇప్పుడు తీసినటువంటి ఆవు పేడ. ఈ ఆవు పేడని ఏంటంటే మనము ముందు రేడియేషన్స్ ఉన్నాయని నిర్ధారణ అయింది మొబైల్లో. అయిన తర్వాత ఈ ఆవు పేడను మనము మొబైల్ పైన పెట్టేస్తున్నాం. పెట్టిన తర్వాత ఏమైంది,
జై గోమాత.
దీని నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ రేడియేషన్స్ ఎంత ఎంత సర్కిల్లో మనకి ప్రభావం చూపిస్తుంది ఒకసారి అది కూడా చూపిస్తా. మీరు దీన్ని ఏం చేస్తారంటే ఇటు పెట్టి మనకు పెట్టండి. ఇప్పుడు దీని యొక్క ఎఫెక్ట్ ఇది హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది effect. Okay, negative radiation hundred percent చూపిస్తుంది. ఇది మనము ముందుకు వెళ్ళి చూస్తే, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి,
ఈ రేడియేషన్ ఎంత దూరం ఉందో మనకు తెలియజేస్తుంది.
దాని ఎఫెక్ట్ ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, అది పెట్టండి. ఇదిగో.
జీరో.